Hi, health hack number ten. మీకు ఐడియా ఉందో లేదో, బీట్రూట్ని బీపీ మేనేజ్ చేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగించవచ్చు. సో దాన్ని ఎలాగో చెప్తాను, పూర్తిగా వాచ్ చేయండి. బీట్రూట్ని ఏన్షియంట్ టైమ్స్ నుంచే గ్రీక్స్ దీని ఎనర్జీ కోసం, స్టామినా కోసం, ఎస్పెషల్లీ స్పోర్ట్స్ ముందు దీని పర్ఫార్మెన్స్ని, ఆ స్పోర్ట్స్ మెన్ పర్ఫార్మెన్స్ని పెంచేందుకు బీట్రూట్ జ్యూస్ని, బీట్రూట్ని తినిపించేవాళ్ళు. రోమన్స్ అయితే దీన్ని ఒక కాన్స్టిపేషన్ రిలీవ్ చేసే ఒక మెడిసిన్ లాగా వాడేవాళ్ళు. అండ్ అలాగే లివర్ని డీటాక్సిఫై చేసే ఒక అద్భుతమైన జ్యూస్ లాగా కూడా వాడేవాళ్ళు. అండ్ బీట్రూట్లో ఉన్న హై నైట్రేట్స్ nitric oxide ప్రొడక్షన్లో బాగా ఉపయోగపడతాయి. అందుకే దీన్ని కార్డియో మెటబాలిక్ హెల్త్కి చాలా ఉపయోగపడతాయని చెప్తారు బీట్రూట్. అలాగే ఇది ఎక్సర్సైజ్ పర్ఫార్మెన్స్, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ని పెంచుకోవడం వల్ల బీట్రూట్ జ్యూస్ చాలా హెల్ప్ చేస్తుంది. And beetroot has got anti cancer, anti inflammatory, anti oxidant properties and బీపీని manage చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది బీట్రూట్. అండ్ దీన్ని తీసుకోవడం చాలా సింపుల్. మీరు రాగా తినచ్చు తినచ్చు లేదా జ్యూస్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. అండ్ దీని బెస్ట్ యూజ్ ఏంటి అంటే, నేను చెప్పబోయే టిప్ ఏంటి అంటే, క్యారెట్ని బీట్రూట్ని ఈక్వల్ క్వాంటిటీస్ అండ్ కొద్దిగా మింట్ అంటే పుదీనా లీవ్స్ యాడ్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగగలిగితే, సో రెండు కాంబినేషన్, రెండు పొటాషియంలో హై ఉంటాయి కాబట్టి క్యారెట్ అండ్ బీట్రూట్ బీపీని చాలా ఈజీగా మేనేజ్ చేస్తుంది. వన్ వీక్ కనుక నేను చెప్పినట్టుగా ఈ మూడు కాంబినేషన్లో మీరు జ్యూస్ తీసుకోండి, ఎస్పెషల్లీ ఎంటీ స్టమక్లో మీ బీపీ చాలా అద్భుతంగా కంట్రోల్ అవుతుంది. అండ్ మీ తేడాని ఒక రెండు వారాల్లో మీరే గమనిస్తారు. And me friend and family member ఎవరైనా బీపీతో సఫర్ అవుతుంటే వాళ్ళకి రీల్ని షేర్ చేయండి. అండ్ మీరు హెల్తీగా వెయిట్ లూజ్ అవ్వాలనుకుంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి డిఎం చేయండి లేదా కామెంట్ చేయండి.